హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక మంచి డెవలపింగ్ ఉన్నటువంటి ఏరియాలో ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ని తీసుకురావడం జరిగిందండి. ఇదన్నీ మనకు కనిపించేదంతా కూడా ఇది ఫామ్ ల్యాండ్స్ చూడండి. ఇప్పుడు మనం ఇదే ఏరియాలో దీనికి ఆపోజిట్ ఉన్నటువంటి వెంచర్లనే, HMDA వెంచర్లనే ప్లాట్ చూపించడం జరుగుతుందండి. ఇదన్నీ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ బిల్డింగ్ కూడా ఇప్పుడు మనం చూపించేటువంటి వెంచర్లోనే ఉంది. అదే వెంచర్లో ఈ బిల్డింగ్ G+2 construction అవుతుంది. ఇగో ఇది మనం చూపించేటువంటి వెంచర్ ఇదే అండి. ఇది HMDA venture. ఇది 2078 చేసినటువంటి వెంచర్ అండి ఇది. ఇగో ఇది చూడండి, ఇది డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి. ఇది మహేశ్వరానికి దగ్గరలో ఉంది. అండ్ అదేవిధంగా ఫార్మాసిటీ నుంచి కూడా మనకి ఇక్కడికి దాదాపుగా ఒక 10 నుంచి 12 నిమిషాలలో ఇక్కడికి రావచ్చండి. ఈ కన్స్ట్రక్షన్ చూడండి, ఇగో దీంట్లో ఈ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి వెంచర్లో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు 15,000 నడుస్తుందండి. బట్ ఇప్పుడు మనం చూపించేటువంటి ప్లాట్ ఇది అండి. మన మెయిన్ ఎంట్రన్స్, ఈ ఫామ్ హౌస్ సంబంధించినటువంటి మెయిన్ ఎంట్రన్స్ ఇదే అండి. ఈ ఎంట్రన్స్కి ఆపోజిట్ ఈ గేట్ నుంచి మనకు మూడో ప్లాటే అండి. ఇప్పుడు చూపించండి, ఇగో ఈ గేట్ నుంచి మూడో ప్లాటే, ఈస్ట్ ఫేసింగ్. రేట్ వచ్చేసి 7600 అండి. నెగోషియేషన్ ఉంది. యాక్చువల్గా దీంట్లో కూడా 9000 అట్లా చెప్తున్నారు. బట్ ఇది అర్జెంట్ సేల్ కాబట్టి మనం ఈ రకంగా రేటును తగ్గించి చెప్తున్నామండి. ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకి ఇదే వెంచర్లో ఉంది. ఈ వెంచర్లోనే ఆటోమేటిక్గా రీసెంట్గా తీసుకున్నటువంటి కస్టమరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నాడు. G+2 construction start చేసుకొని వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ ఇక్కడనే ఉండాలనే ఆలోచనలో ఉన్నారండి. ఇక చూడండి, చుట్టూ కూడా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. అండ్ మహేశ్వరం కూడా ఇది చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది సార్. ఇది ఇక్కడ విలేజ్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక మంచి ఆశ్రమం కూడా ఉంది, ఫేమస్ ఆశ్రమము. మంచి డెవలప్మెంట్స్ అండి. ఇగో ఇదే అండి ప్లాటు. కాబట్టి ఇలాంటి వీడియోలు, ఇలాంటి ప్లాట్ను మిస్ చేసుకోకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి సార్. Thank you.